డియర్ డాడీ, కవిత గారు KCRకి రాసిన ఒక లెటర్. ఒక కూతురుగా తండ్రికి ఏదైనా చెప్పాలనుకుంటే అది ఫోన్లోనో మెసేజ్లోనో ఇంకోలాగానో చెప్పొచ్చు. కానీ ఒక లెటర్ రాసి మరీ చెప్పారంటే ఖచ్చితంగా సమాజానికి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నారు. తనను పార్టీ నుంచి వెళ్ళగొట్టే కుట్ర జరుగుతోందని మీడియాతో బహిరంగంగా పేర్కొన్నారు కవిత గారు. ఒక political స్టేట్మెంట్ ఇవ్వడానికి సిద్ధమైనప్పుడే రాజకీయాల్లో ఇలాంటి ఒక వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇది కేవలం ఒక ఫ్యామిలీలో వచ్చిన అసంతృప్తి కాదు, 10 సంవత్సరాలు సమర్థవంతంగా పాలించిన పెద్ద లోకల్ పార్టీలో వచ్చిన విభేదం. ఈ లెటర్ చేరిన తరువాత KCR గారు కూడా పూర్తి అసంతృప్తితో ఉన్నారనే వార్తలు వస్తున్నాయి. అసలు కవితకు ఎవరి మీద అసంతృప్తి? ఇక్కడ తిరుగుబాటు మొదలైందా? అది ఎవరి మీద? KCR గారి మీదనా, KTR గారి మీదనా, hareeshrao గారి పైననా? పూర్తిగా విశ్లేషించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పదండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా తరపున ఒక సిన్సియర్ రిక్వెస్ట్. నా మొదటి 1000 మంది సబ్స్క్రైబర్లను నేను గుర్తు పెట్టుకుందాం అనుకుంటున్నా. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని మీ గుర్తుగా ఒక చిన్న కమెంట్ పెట్టండి. ఇక అసలు విషయంలోకి వస్తే, దెయ్యాలను చుట్టు పెట్టుకున్న దేవుడు అని కవిత రాసిన లేఖలో ప్రస్తావించడం జరిగింది. అంటే కవిత స్పష్టంగా తిరుగుబాటు KCR మీద కాదు. ఒకవేళ అయితే KCRను దేవుడితో పోల్చి మిగతా చుట్టూ ఉన్న వాళ్ళని దెయ్యంతో పోల్చి ఉండేవారు కాదు. సో స్పష్టంగా ఇక్కడ KCR గారైతే కాదు. పార్టీలో ఉన్న వేరే ఎమ్మెల్యేలను రాజకీయ నాయకులలో అనాలనుకుంటే ఒక KCR కూతురుగా లెటర్ రాయాల్సిన అవసరం లేదు, ఇంత పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. మరి KCR భుజంపై పెట్టిన బాణం ఎవరికి గురిపెట్టింది అనేదే పెద్ద ప్రశ్న. ఇంకా ఆమెకు బీఆర్ఎస్ పార్టీలో పోటీగా అడ్డుగా ఉన్న వ్యక్తులు KTR గారు మరియు hareeshrao గారు మాత్రమే. ముందుగా hareeshrao గారి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. చాలా సందర్భాల్లో బహిరంగంగానే హరీష్ రావుని పక్కన పెట్టిన సందర్భాలు చాలా కనపడతాయి. కాళేశ్వరం శంకుస్థాపన సమయంలో డైరెక్ట్గా లేకుండా ఇంట్లో టీవీలో ఉండి చూడాల్సి వచ్చింది. మొన్న జరిగిన Warangal meeting లో కూడా దూరం పెట్టారనే వార్తలు political సర్కిల్లో చక్కర్లు కొడుతున్నాయి. అంటే ఆయనకు చిన్నపాటి దూరం ఆల్రెడీ పార్టీ నుంచి ఉంది. కాబట్టి KTR ఉండగా hareeshrao గారి గురించి లేఖ రాసి మరీ మాట్లాడాల్సిన అవసరం లేదనే అనిపిస్తుంది. hareeshrao కూడా ఈ విషయం గురించి ఎక్కడా మాట్లాడిందే లేదు. ఒకవేళ ఆమె టార్గెట్ హరీష్ రావే అయితే అలా తిరుగుబాటుగా విమర్శించే స్వభావం కూడా కాదు hareeshrao గారిది. అందుకే ఇంతవరకు ఈ విషయం పైన ఆయన పెద్దగా స్పందించిందే లేదు. చాలా ఆలోచనతో మాట్లాడతారు. ఏదైనా ఒక రీజనబుల్ వ్యాఖ్యలు మాత్రమే ఆయన చేస్తారు. ఇలాంటి విషయాల్లో ఒక హూందాతనాన్ని ప్రదర్శిస్తారే తప్ప నలుగురితో చులకన అనిపించుకునే టైప్ కాదు. సో అలాంటప్పుడు పార్టీలో KCR సీటుకి పోటీ ఉన్నప్పటికీ హరీష్ రావును నిందించో ఇంకోటేదో చేసో కవిత సాధించేదేమీ లేదు అనేది political కారిడార్లో టాక్. సో ఇంకా మిగిలింది unofficial BRS party lead KTR గారు మాత్రమే. ఈ మాటని సమర్థిస్తూ కవిత డియర్ డాడీ లేఖలో ప్రస్తావించిన ఒక మాట, ఇంటి ఆడబిడ్డను పెయిడ్ ఆర్టిస్టులతో అవమానిస్తారా? పార్టీని నడిపే సత్తా మీకు లేదు. నా మీద పడి ఏడిస్తే మీకేం వస్తుంది? మీ తెలివితేటలు ప్రతిపక్షాలపై చూపించండి. ఇదంతా విన్నాక స్పష్టంగా అర్థమవుతుంది ఎవరిని ఉద్దేశించి చేశారో ఈ వ్యాఖ్యలు అని. ఇక్కడున్న మరో ప్రశ్న, అసలు కవిత గారు లెటర్ రాయడం నిజమా లేదా ఫేకా? లెటర్ బయటకొచ్చిన తర్వాత బీఆర్ఎస్ నాయకులు మరియు KTR గారు ఆ లెటర్ గాంధీ భవన్ లో కూర్చొని కాంగ్రెస్ సభ్యులు రాయించారని, దీని వెనుక revanthreddy హస్తం మరియు వ్యూహం ఉందని మీడియాతో మాట్లాడినప్పుడు ప్రస్తావించడం జరిగింది. ఒక పక్క కాంగ్రెస్ నాయకులు మరియు revanthreddy గారు ఇవన్నీ మీ కుటుంబ వ్యవహారాలు, మీరు మీరు చూసుకోండి, మాకేం సంబంధం అని ఆ ఆరోపణలను కొట్టిపడేశారు. కానీ కవిత గారు అమెరికా నుంచి ఫ్లైట్ దిగి hyderabad ల్యాండ్ అవ్వగానే ఎయిర్పోర్ట్ లోనే ఎస్ ఆ లెటర్ రాసింది నేనే అని బహిరంగంగా మీడియాతో చెప్పారు. అంటే స్పష్టంగా మనకు అర్థమవుతోంది ఆ లెటర్ రాసింది కవిత గారే అని. మరి బయటకు ఎలా వచ్చిందనేది మరో ప్రశ్న. బీఆర్ఎస్ తరపున లీక్ అయిందా లేదా కవిత గారే కావాలని లీక్ చేశారా, ఏం జరిగింది అనేది అఫీషియల్ గా స్పష్టత లేదు. ఈ మొత్తం విషయంలో మనం గమనించాల్సిన విషయం, కవిత గారు లెటర్లో కొంచెం ఎక్కువగా అండర్లైన్ చేసిన విషయం BJP తో బీఆర్ఎస్ పొత్తు. ఈ విషయాన్ని గురించి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. Warangal meeting లో కూడా KCR గారు BJP గురించి 2 నిమిషాలు మాత్రమే మాట్లాడడం గమనించాల్సిన విషయం. ఒక ఇంటర్వ్యూలో KTR గారు కూడా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గురించి మరియు ఆయన కూటమితో పెట్టుకున్న పొత్తు గురించి ఒక ఆసక్తికరమైన మాట మాట్లాడారు. దీన్ని బట్టి KTR గారికి పొత్తు పెట్టుకునే ఆలోచన ఉంది అనేది ఒక వాదన. అయితే కవిత గారికి తన మీద BJP హయాంలో లిక్కర్ కేసు పెట్టారనో ఇంకేమైనానో తనకి లెటర్ రాయాల్సిన అవసరం ఏంటి అనేదే ఇక్కడ పాయింట్. ఇప్పుడు స్పష్టంగా ఈ విషయం పైన కవిత గారు అసంతృప్తిగా ఉన్నారు అనేది రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఈ విషయంలో పబ్లిక్ అటెన్షన్ కోరుతున్నారు. ప్రజలు ఈ విషయాన్ని గురించి మాట్లాడుకోవాలి అని అనుకుంటున్నారు. అందుకనే కవిత గారి మధ్య చిట్ చాట్ కూడా చేశారు మీడియాతో. ఈ కారణాల వల్లనే ఈ డియర్ డాడీ లెటర్ అనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. కేటీఆరే తన పార్టీకి political వారసుడు అనే విషయాన్ని తను బహిరంగంగా ఖండిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీని కబ్జా చేయాలని చూస్తున్నారు. KCR మాత్రమే బీఆర్ఎస్ కు ఏకైక నాయకుడు, వేరే ఎవ్వరూ ఆ స్థానానికి ఆశించి నాయకత్వ ప్రదర్శన చూపిస్తే ఊరుకునేదే లేదు అంటున్నారు కవిత గారు. ఒకటి మాత్రం మనకి స్పష్టంగా అర్థమవుతుంది, తను అరెస్ట్ అయి బయటకు వచ్చిన తర్వాత KCR లక్ష్మణ రేఖకు అనుగుణంగా అయితే ఆవిడ నడుచుకోవడం లేదు. ఆమె రాజకీయ వ్యూహంలో ఖచ్చితమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఇదంతా చూస్తుంటే కవిత గారు కేవలం భౌగోళిక తెలంగాణ సాధించాం, సామాజిక తెలంగాణ సాధించాలి అనే నినాదంతో కొత్త పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నారు అనే ఊహాగానాలు కూడా మొదలయ్యాయి. ఒకవేళ పార్టీ పెడితే జగన్ షర్మిల కథలా మారుతుందా? బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా ప్రభావం చేస్తుంది? అసలు ఈ political ఫ్యామిలీ డిఫరెన్సెస్ ఎక్కడికి దారి తీస్తాయని మీరు అనుకుంటున్నారు? ఈ మొత్తం కథలో మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. ముందుగా చెప్పినట్లు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.